రావాలి, బొటాక్స్ రావాలి, అర్థమైందా? హెయిర్ ప్రోటీన్ రావాలి, కెరాటిన్ ట్రీట్మెంట్ రావాలి, రిబాండింగ్, స్మూత్నింగ్, పర్మనెంట్ స్ట్రైట్నింగ్ ఇవన్నీ రావాలి. అర్థమైందా? మీకు అనిపిస్తుంది ఐబ్రో మీరు వారం 10 రోజులు ట్రై చేస్తారు. ఐబ్రో 50 రూపాయలు 70 రూపాయలు సంపాదించే ఐబ్రోకి వారం 10 రోజులు ట్రై చేస్తారు. ఈ కలర్ లేదు, ఈ కటింగ్ కోసం మనం 40 డేస్ 30 డేస్ వెయిట్ చేయాలా వద్దా? పర్ఫెక్ట్ రావాలి వెయిట్ చేయాలా వద్దా? వారం 10 రోజులు కానీ థ్రెడ్డింగే మీరు టైం స్పెండ్ చేస్తారు. ఇవన్నీ కూడా చాలా ప్రీమియం సర్వీసులు. ఇవన్నీ వేలు వేలు సంపాదిస్తారు. మీ నాలెడ్జ్ వాడితే వేలు వస్తాయి, వందలు కాదు. స్మార్ట్గా ఉండాలని కోరుకోలేటువంటిది ఎవరు చెప్పు, జెంట్సా లేడీసా? అందరూ ఫ్యాషన్ ఇష్టపడతారు. ఫ్యాషన్గా ఉండాలి. బ్యూటీ అంటేనే ఫ్యాషన్, అందరూ ఫ్యాషన్గా ఉండాలి. అర్థమైందా? లైనర్, లిప్స్టిక్, కాజల్ ఇవి కంపల్సరీ వాడాలి. ఇప్పుడు నువ్వు వాడి చూడు, నువ్వు వాడలేదు, నువ్వు వాడినావు, నువ్వు లైట్గా పెట్టినావు, నువ్వు పెట్టినావు, లిప్ గ్లాస్ పెట్టినావా? అదే బాంబు పెట్టావు. ఇట్లా పెట్టుకోవాలి. మా ఇంట్లో ఏమంటారో నాకు ఇష్టం అట్లా కాదు. అడ్వకేట్ బ్లాక్ కోట్ వేసుకుంటాడు, ఏం నాకు నల్ల డ్రెస్ పడదు అంటే డూలది పోలీస్ కాకి.